శ్రీమతి రామానుజ నమః. ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువళ్ళేశ్వరం. అందరికీ ముందుగా తిరుప్పావై అనుభవానికి తిరిగి స్వాగతం. ఈ రోజు నుంచి మనము తిరుప్పావైలోని రెండో భాగానికి మనం చేరుకున్నాం. సాధారణంగా తిరుప్పావైని విభజించేటప్పుడు ఐ ఐందుం ఐందుంగా విభజిస్తారు. ఐదు ఐదులు ఐదు. సో మనం నిన్నటి వరకు ఐదు పాశురాలు పూర్తి చేసుకున్నాం. ఈరోజు మనము ఆరో పాశురానికి చేరుకున్నాం. కాబట్టి ఇక్కడ నుంచి ఇంకొక కొత్త భాగం ఒకటి చేరుతూ ఉంటుంది. మనము పెరుమాళ్ళని నిద్ర లేపడం మనం చూసుంటాం. శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం, కౌసల్య సుప్రజారామపూర్వ అని చెప్పి మన తెలుగు ఉభయ రాష్ట్రాల్లో కూడా చాలా మారుమోగుతూ ఉంటుంది. అలానే మనకి కృష్ణుడికి సుప్రభాతం ఉంది, రంగనాథ పెరుమాళ్ళకి సుప్రభాతం ఉంది. ప్రతి ఒక్క దివ్యదేశంలో ఒక్కొక్క సుప్రభాతాన్ని స్థానికులు రాసుకుంటూ ఉంటారు. అయితే ఇవన్నీ పెరుమాళ్ళని నిద్రలేపేటటువంటి సుప్రభాతాలు. కానీ మన గోదాదేవి భాగవత సుప్రభాతం రాసింది. తిరుప్పళ్ళి ఎళిచ్చి అంటాం మనం తమిళంలో. మనము తిరుప్పావై సేవాకాలం ముందుగా తిరుప్పళ్ళి ఎళిచ్చిని సేవించుకొని దాని తర్వాత తిరుప్పావై సేవిస్తూ ఉంటాం. అలానే అది రంగనాథ స్వామికి చేస్తే తిరుప్పళ్ళి ఎళిచ్చి, అలానే భాగవతులకి గోపికలకు చేసింది గోపికా తిరుప్పళ్ళి ఎళిచ్చిగా మన పూర్వాచార్యులు దీన్ని వర్ణిస్తూ ఉంటారు. ఇక్కడి నుంచి వచ్చే పది పాశురాలు కూడా గోపికల్ని ఒక్కొక్కరిగా నిద్రలేపుతూ ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈరోజు ఒక గోపిక, మనము మొదటి గోపికను చూసుకున్నట్టయితే ఈ గోపిక ఏంటి అంటే నోము గురించి ఏమీ తెలియదు, కొత్తగా భగవద్ అనుభవంలోకి చేరింది, గోష్ఠిలో కొత్తగా వచ్చినటువంటి గోపిక, తను నిద్రలేపుతూ ఉన్నారు. ఇప్పుడు మొదటిగా పాశురాన్ని అనుసంధించుకుందాం. పుల్లుం శిలంబినగాన్ పుల్లరయన్ కోయిలిల్ வெள்ளை வெளிசிங்கின் பேரறம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய்முலை நஞ்சுண்டு கள்ளச்சகடக் கலக்கரிய காளோச்சி வெள்ளத்தரவில் துயிலமர்ந்த வித்தினை உள்ளத்து கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்லையரென்ற அரியன்ற பேரறவம் உள்ளும் புகுந்து குளிர்ந்தேலோரெంపావాయ్. ప్రతిపదార్థము అలానే వ్యాఖ్యానాన్ని చూద్దాము. పుల్లుం శిలంబినకాన్, పక్షులు అరుస్తూ ఉన్నాయి. అయితే దీంట్లో మనకి ఒక కథ రూపకంగా మనకు చెప్తూ ఉంటారు వ్యాకరణంలో. మొదటిగా గోపికలందరూ చేరి ఈ మొదటి గోపిక ఇంటి వద్ద నించొని ఇంటి బయట నుంచి తలుపు చాటు నుంచి మాట్లాడుతున్నారు. గో గోపిక నిద్రలేవమ్మా అని చెప్తున్నారు. అయితే లేవాలి అంటే తెల్లారాలి కదా మొదటిగా. నేను ఎందుకు నిద్ర లేవాలి? మనకి ఇంట్లలో కూడా పిల్లలు చూస్తుంటే మారం చేస్తూ ఉంటారు, నిద్రలేవమంటే ఇంకో ఐదు నిమిషాలు అలా అడుగుతున్నట్టుగా మనకి ఇక్కడ కూడా ఈ గోపిక ఏం చేస్తుందంటే నిద్ర లేవాలంటే పొద్దున్న తెల్లారాలి అని ఒక కండిషన్ చెప్తున్నారు.
అంటే వీళ్ళు గోపికలు ఏం చెప్తున్నారు, మేము లేచాం కదా అంటే తెల్లారింది కదా, మిగతా వారందరూ లేచారు అంటే తెల్లారినట్టే, కాబట్టి నువ్వు నిద్ర లేవాలి అని చెప్తున్నా చెప్పి అంటున్నారు. అంటే వాళ్ళు ఏమంటున్నారంటే, మీరు భగవద్ అనుభవంలో ఉన్నవాళ్ళు, మీకు నిద్ర ఏంటి, కళ్ళు తెరవడం ఏంటి, కళ్ళు మూయడం ఏంటి, కళ్ళు మూసినా తెరిచినా పెరుమాళ అనుభవమే చేస్తూ ఉంటారు, కాబట్టి మీకు నిద్ర అనేదే ఉండదు, కాబట్టి మిమ్మల్ని ప్రామాణికంగా తీసుకొని నేను నిద్ర లేవడం కుదరదు, తెల్లవారినట్టు ఏదైనా గుర్తు ఆనవాళ్ళు చెప్పండి, గుర్తులు కానీ ఆనవాళ్ళు కానీ చెప్పండి అని చెప్పడం చేత ఏంటంటే పక్షులు అరుస్తూ ఉన్నాయి వినిపిస్తలేదా, పుల్లుం శిలంబినగా పక్షులు అరుస్తూ ఉన్నాయి అని చెప్తున్నారు. పక్షులు అరవడం గుర్తు కావడంగా గుర్తు అవుతుంది కదా అంటే వాళ్ళు అంటున్నారు, ఈ గోపిక లోపల నుంచి అంటుంది, మీరు పుట్టినటువంటి ఊర్లలో పక్షులకి కూడా నెమ్మది లేదు కదా, అవి ఎప్పుడూ లేచే ఉంటాయి, మేల్కొనే ఉంటాయి, ఇంకా మీరు పొద్దున్నే లేచి వాటిని కూడా నిద్ర లేపుతుంటారు. ఇక్కడ అడియన్ యొక్క స్వారస్యమైన ఒక అనుభవం ఉంది. ఏంటి అంటే ఈ గోపికా గోష్ఠి, ఆళ్వార్ల గోష్ఠి అంతా కూడా ఏంటంటే పక్షుల్ని దూతలుగా పంపిస్తూ ఉంటారు. మనకి కాకిని తీసుకున్న కాకిని దూతగా పంపించారు. హంస సందేశం అని కాళిదాసు రాస్తే గోదాదేవి తన భాషలలో ఒక కోయిలని దూతగా, మేఘాన్ని దూతగా, కాబట్టి పక్షులన్నీ దూతగా పంపిస్తుంటారు. కొంగల్ని, కాకుల్ని, ప్రతి దాన్ని దూతలుగా పంపిస్తుంటారు. కాబట్టి మీరు ఉన్న ఊర్లో పక్షులు ఎక్కడైనా నిద్రపోతూ ఉంటాయా? అవి కూడా ఎప్పుడు మేల్కొని ఉంటాయి కదా అంటే రెండు ఆనవాళ్ళు చెప్తున్నారు. పుల్లరయన్ కోయిలిల్, పుల్లరయన్ కోయిల్ అంటే ఏంటంటే పుల్ అనగానే పక్షులు, పక్షుల యొక్క నా నాయకుడైనటువంటి గరుత్మంతుడు, గరుత్మంతుడి యొక్క స్వామి పుల్ అరయన్, పుల్ అంటే గరుడు, గరుడు యొక్క వా స్వామి శ్రీమన్నారాయణుడు. కోయిలిల్ అంటే స్వామి యొక్క కోవెలలో, శ్రీమన్నారాయణుడు కోవెలలో. అయితే మనకి మనకి ఇక్కడ ఒక ఆశ్చర్యమైన విషయం ఉంటుందన్నమాట. వ్యాఖ్యానంలో చెప్తూ ఉంటారు ఏంటంటే, అదేంటి కృష్ణుడు ప్రత్యక్షంగా ఉన్న గోకులంలో మళ్ళీ నారాయణుడి కంటూ ఒక సన్నిధి అనేది ఉందా అంటే మన పూర్వాచార్యులు చెప్తున్నారు ఉంది. దీని ప్రమాణం ఎక్కడైనా ఉందా అంటే రామాయణంలో సీతాదేవి సమేతంగా శ్రీమద్ రామచంద్రుడు రంగనాథుడి యొక్క కోవెలకు వెళ్ళినట్టుగా మనకు ఆనవాళ్ళు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఆ కోవెల ఒకటి ఏదైతే శ్రీరంగం లాంటి కోవెల అంటే శ్రీరంగం ఇప్పుడు ప్రస్తుతంగా ఉన్నది ఆ సమయంలో జగన్నాథ కోయిలుగా అయోధ్య తీరంలో ఉండేది. కానీ అలానే చంద్రవంశంలో గోకులంలో కూడా కృష్ణుడు ఆరాధించినటువంటి మనకి నారాయణ పెరుమాళ్, మనకి తిరునారాయణ మేల్కోట పెరుమాళ్ ఉన్నారు కదా, వాడిని కృష్ణుడిని ఆరాధించినట్టుగా మనకి చరిత్ర చెప్తుంటారు. కాబట్టి అటువంటి కోవెల్లో వెల్లె వెలి శంగిన్ పేరరవం కేటిలయో పెద్దగా తెల్లనైనటువంటి శంఖాన్ని ఊదుతున్నారు.
ఇప్పుడు శంఖం గురించి చెప్పారు, బాగుంది. తెల్ల శంఖం అనడంతో ఏమన్నా ఒక అనవసరమైనటువంటి ఒక ఉపమానం కదా. శంఖం ఆ శంగిన్ పేరరవం కేట్లేయో అని చెప్పొచ్చు కదా. వెళ్ళే వెలి శంగిన్ పేరరవం కేట్లేయో అంటే ఏంటంటే ఆ శంఖం యొక్క దానికి కూడా వైభవం ఉంది అని చెప్తున్నారు గోదాదేవి. ఎలా అయితే ఇప్పుడు మనల్ని కైంకర్యానికి నిద్రలేపుతుంది శంఖము, అక్కడ కైంకర్యానికి రండి అని ఆహ్వానిస్తున్నటువంటి శంఖం కూడా ప్రధానమైనదే, దానికి కూడా వైభవం ఉంది అని చెప్తున్నారు. ఈ వెళ్ళై వెలిసింగిన్ పేరరవం కేటిలయో, దాని యొక్క పెద్ద శబ్దం వింటున్నారా? సాధారణంగా ఉత్తర భారతదేశంలో కానీ కొన్ని ఆగమాల ప్రద ప్రకారంగా కానీ శంఖాన్ని ఊది మా భాగవతం పిలిచేటప్పుడు ఒక శంఖనాదము, అలానే నివేదన చేసేటప్పుడు అప్పుడు శంఖనాదము చేసే అలవాటు ఉంది. అలానే పెద్ద శబ్దం చేస్తున్నారు కదా, అది నువ్వు వినట్లేదా? కేటిలయో అంటే ఇక్కడ నీకు వినే భాగ్యం కలగలేదా? నేను పిలుస్తున్నారు పెరుమాళ్ కైంకర్యానికి, అది వినే భాగ్యం నీకు కలగలేదా అని చెప్పి గోదాదేవి ప్రశ్నిస్తున్నట్టుగా చెప్తున్నారు. పిల్ల ఎళుందిరాయ్, ఒక కొత్తగా వచ్చిన గోపిక, చిన్నపిల్ల నువ్వు లేచి రావమ్మా అని చెప్పి చెప్తున్నారు. భగవత్ అనుభవమే కాదు, భాగవత అనుభవం కూడా ఇప్పటికీ నీకు తెలియట్లే తెలియట్లేదు. భగవత్ అనుభవంలో తర్వాత ఎలా మన కైంకర్యానికి వెళ్తాము? భాగవతులు అందరూ ఉన్నారు కదా, ఇప్పుడు కదా నువ్వు లేచి రావాలి, పరమ ప్రయోజనం మనకు ఇప్పుడు కదా పొందాము, భాగవతుల యొక్క కూడికలో మనం ఉన్నాం కాబట్టి నువ్వు లేచి రావాలి. పేయిములే నంజుండు, పూతన యొక్క స్తన్యం నుంచి విషపాలు తాగినాడు. అలానే ఆ విషపాలతో పాటుగా తన ప్రాణాలు కూడా తాగేశాడు. కళ్ళచ్చగడం, ఆ బండి రాక్షసుడు ఎవరైతే ఉన్నారో శకటాసురుడు అని మనం చెప్తుంటాం. అయితే మన పూర్వాచార్యులు చెప్పేటప్పుడు ఏమంటారంటే పూతన కన్నా శకటాసురుడు యొక్క వధే చాలా విచిత్రమైంది అంటుంటారు. ఎందుకంటే అది ఇంకా దారుణమైంది. పూతన అన్న ఏమరపాటు వల్ల వచ్చి తీసుకొని వెళ్ళింది, కానీ శకటాసురుడి వద్ద యశోదాదేవే స్వయంగా కృష్ణుడు నీడలో పడుకోబెట్టి వెళ్ళింది కదా. అటువంటి రక్షకంగా నిలవని చెప్పినటువంటి ఆ శకటాసురుడే శత్రువుగా అంటే పెరుమాళ్ళకి అపాయంగా మారాడు కదా. కాబట్టి మనం అటువంటిది కానీ పెరుమాళ్ళు ఏం చేశారు, చాలా చమత్క చమత్కారంగా కాళ్ళు ఆడించారు. ఆకలేస్తున్నప్పుడు పిల్లలు కాళ్ళు ఆడిస్తూ అరుస్తూ ఏడుస్తూ ఉంటారు కదా, అలా ఏడుస్తున్న సమయంలో తిరువడి స్పర్శ తగలంగానే శకటాసురుడు వధ అయిపోయింది. ఇంకో విశేషణం ఏంటంటే పెరుమాళ్ తిరువడి మనకి రక్షకమా కాదా? మనకి రక్షకాలే. అలానే పెరుమాళ్ కూడా పెరుమాళ్ తిరువడి రక్షకం అని మనకు చెప్తుంటారు అనమాట సారాంశంగా.
కళ్ళ కళియ కళక్కరియ కాలోచ్చి, అదే ఆకలి వేసి ఆ రాక్షసుడిని ఒక్కసారి జస్ట్ ఇలా కాళ్ళుతో ఇలా అనేసరికి తిరువడి స్పర్శ తగలంగానే రాక్షసుడు చనిపోయాడు, ముక్కలు ముక్కలు అయిపోయాడు. సరే, ఈ విషయాలు ఎందుకు చెప్తున్నారు అంటే ఆ గోపికి ఇప్పుడిప్పుడే భగవత్ అనుభవంలో వచ్చింది, తనకి కృష్ణుడికి ఏదో అయిపోతుంది అని చెప్పగానే నిద్రలేసి తొందరగా వస్తుంది అనుకొని చెప్పారనమాట. అయితే మరి నిద్ర లేచిందా అంటే నిద్ర లేవలేదు. వెళ్ళత్తరవెల్ తుయిలమంద విత్తినై, ఆ చల్లనైనటువంటి ఆదిశేషుడి ప పర్యంకం పైన, ఆ క్షీరాబ్ది మధ్యలో చల్లగా ఉండేటటువంటి క్షీరాబ్ది దానిపైన ఆదిశేషుడి పైన పడుకున్నాడు. వెళ్ళ త వెళ్ళ తరవిల్ తుయిల్ అమర్ద, జాగ్రత్తతో ఉన్నటువంటి నిద్రలో అవస్థ నిద్రావస్థలో ఉన్న పెరుమాళ్ళు మనకి గోదాదేవి గారి తండ్రి అయినటువంటి విష్ణు చిత్తుల వారు తనిక్కడలిల్ పల్లికోళ పలగవిట్టు ఓడివందన్ మనక్కడలిల్ వాళ్ళ వల్ల మాయమనాల నంబి అని చెప్పి ఒక పాఠాన్ని అనుగ్రహించారనమాట. అయితే దాంట్లో ఏం చెప్తారు అంటే ఆ క్షీరసాగరం ఏదైతే ఉందో అక్కడ చాలా విశాలంగా ఉంది, అక్కడ ఉన్నటువంటి ఆ ఆదిశేషుడి పర్యంకాన్ని వదిలేసి పరిగెట్టుకుంటూ వచ్చేసి నా మనసులో పడుకుండిపోయాడు. చాలా కుచితంగా ఉంది, మన మనసు చాలా విశాలమైంది కాదు కదా, చాలా చిన్నగా ఉంది. అందులోనూ అడియన్ లాంటి వాళ్ళ మనసులో అయితే ఇంకా చిన్నది. అటువంటి దాంట్లో కూడా పెరుమాళ్ళు పడుకుంటున్నాడు, ఎంత మాయ కదా ఇది అని చెప్తున్నారనమాట. తుయిల్ అమర్ద అంటే చాలా మెల్లగా శుతిమెత్తగా పడుకుని ఉన్నారు. ఉళ్ళత్తుకొండు మునివరుగులం యోగిగలం, వారి మనసులో ధరించుకొని మునులు యోగులు ఎవరైతే ఉన్నారో, మునులు యోగులు ఇవి రెండు సపరేట్గా చెప్పారనమాట. మునులు అంటే ఎవరు, యోగులు అంటే ఎవరు? మునులు అంటే మౌనంగా మరణశీలాత్ ముని, ఎప్పుడు పెరుమాళ్ళని ధ్యానిస్తూ ధ్యానిస్తూ ఉంటారు, వాళ్ళని మునులు అంటారు. యోగులు ఎవరు అంటే ఏంటంటే కైంకర్యం చేసే వాళ్ళని యోగులు అంటారు. కర్మయోగం అని మనం చెప్తూ ఉంటాం కదా. యోగం అంటే ఏంటంటే పెరుమల్సి కోసి మాలలు కట్టడము, లేదా దండలు కట్టడం, వీళ్ళందరూ యోగి గలం అంటారు అనమాట. అయితే మరి గోకులంలో మునులు ఉన్నారా అండి? వాళ్ళు ఎక్కడో హిమాలయాల్లో అట్లాంటి పర్వతాల్లో ఉంటారు కదా, యోగులు మునులు అంటాము. వాళ్ళు ఎక్కడెక్కడో లోపల సంచారం చేస్తున్నారంటే కృష్ణుడు అవతరించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కొట్టాలలో, ఆ గోవుల కొట్టాలలో మునులు ఉండేవారట. మునియరులం యోగిగలం మెల్ల ఎలింది. ఇది చాలా విశేషం, మనం చూస్తూ ఉండాలి. ఏంటంటే చాలా మెల్లగా లేస్తున్నారంట. పూర్వాచార్యులు చాలా చాలా స్వారస్యంగా ఒక విషయం చెప్తున్నారనమాట. ఏంటంటే వారి మనసులో ఉన్న పెరుమాల్ని వారికి కొంచెం కూడా ఆటంకం కలుగుతుందేమో, ఓ త్వరగా గబగబాని లేసేస్తే పెరుమాళ్ళు ఒకటేసారి లోపల ఉండి ఇలా ఇలా అయిపోతారు. వారు మనం పెరుమాల్ని చూస్తుంటాం కదా, మనకి వేంచేసేటప్పుడు కూడా పూర్వాచార్యులు చాలా మెల్లగా వేంచేస్తూ ఉంటారు. ఎందుకంటే త్వర త్వరగా వేంచేస్తే ఏమవుతుందంటే అంటే లోపల ఉన్న పెరుమాళ్ళకి ఎక్కడన్నా కష్టం కలుగుతుందేమో అని చెప్పి ఒక గర్భిణీ స్త్రీ ఎలా అయితే గర్భంలో ఉన్న శిశువుకి ఏం కాకుండా ఉండాలని చాలా మెల్లగా నిద్రలేస్తారో అలానే మెల్లతెలుందు హరి అన్న పేరరు హరి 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 హరి. మనకి ఇందులో ఇక్కడ కూడా చెప్తుంటారు అన్నమాట. అనుష్ఠానాలు కూడా గోదాదేవి కలిపే తిరుప్పావై పాడింది. అనుష్ఠానం కూడా కలిపే గోదాదేవి మనకి తిరుప్పావైలో చెప్పారనమాట. అంటే మనం పొద్దున్న లేవగానే ఏం చెప్పాలి అంటే మనకి ఇవాళ స్టాక్ మార్కెట్ ఎంత ఉందో ఒకసారి చూడండి, లేదంటే ఇవాళ ఏ డేట్, ఇవాళ పొద్దున్న నుంచి ఏం పనులు చేయాలి, అది కాదని మనం చెప్పాల్సింది నిద్రలేసే సమయానికి హరి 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 అని ఏడు సార్లు చెప్పాలి. ఎందుకు ఈ హరినామం చెప్పాలి అని మనం నన్ను అడిగితే, హరి శబ్దం అనేది మంగళశాసనం మంగళాశాసనం చేయడానికి హరి హరతి పాపాని, ఆ హరినామం చెప్పడంతో ఏంటంటే పాపాలు హరిస్తాయి. అయితే మన పాపాలు హరించడానికి పెరుమాళ్ళు ఉన్నారు కదా, హరినామం చెప్పే పాపాలు అనేది చేయాలా, దూరం చేయాలా అంటే ఆ పాపాలు తీసేది మనకు కాదు, పెరుమాళ యొక్క దోషాలు, పెరుమాళకి ఏదైనా దోషాలు ఏర్పడతాయేమో వాటికి మంగళాశాసనం చేస్తారనమాట. హరియండ్ర పేరరం ఉళ్ళం పుగుందు కుళిర్ందేలో రెంపావై. కాబట్టి చాలా వారు నెమ్మదిగా ఆ విషయాన్ని వారి మనసులో ధరించుకొని పెద్ద ధ్వని చేస్తూ నిద్రలేశారు. ఎందుకంటే ఎంతోమంది మునులు, ఐదు లక్షల గోపికలు, వారి ఇండ్లలో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఒకటేసారి హరి హరి అని చెప్పేటప్పుడు చాలా పెద్ద శబ్దంతో చెప్తూ ఉంటారన్నమాట. ఉల్లం పుగుందు కులిర్దేలో రెంపావై, ఆ నామం ఏదైతే ఉందో ఆ చెవుల ద్వారా మనసులోకి చేరి మనసులో చల్లదనం కలిగిస్తుంది. ఇది మా యొక్క సంకల్పము అని చెప్తున్నారనమాట. కాబట్టి ఓ గోపిక నిద్రలేచిరా అని చెప్పేసి గోదాదేవి ఇక్కడ పిలుస్తుంది. ఇది ఈరోజు అనుభవం. మనం మళ్ళీ తిరిగి రేపటి రోజున మళ్ళీ కలుద్దాం. ఆళ్వారెంబెరుమానార్జీయ తిరువళ్ళేశ్వరణం శ్రీమతే రమ్యజామా తిరుమణీంద్రాయ మహాత్మనే శ్రీరంగ వాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. అడియన్ రామానుజదాసన్.